Baahubali the conclusion original collections 5 రోజుల్లో ఎంతటి బీభత్సాన్ని సృష్టించాయో తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియో చూడండి. యుఎస్ఏలో 66.98 కోట్ల నెట్ వసూలు చేసింది 5 రోజుల్లో బాహుబలి the conclusion. అలాగే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో 24.30 కోట్లు నెట్ వసూలు చేసింది. న్యూజిలాండ్ లో 7.2 కోట్లు, ఆస్ట్రేలియాలో 7.58 కోట్లు, యూకేలో 4.4 కోట్లు, యూరప్ లో 2.36 కోట్లు, కెనడాలో 4.48 కోట్లు, మలేషియాలో 2.69 కోట్లు, సింగపూర్ లో 3.55 కోట్లు. ఇంతవరకు ఓవర్సీస్ కలెక్షన్స్ వీటన్నింటి నెట్ కలెక్షన్స్ కలిపితే 141 కోట్ల 38 లక్షలు సాధించింది 5 రోజుల్లో బాహుబలి the conclusion. ఇక మన దేశానికి వద్దాం. హిందీ వెర్షన్ కు మహారాష్ట్రలో 20.66 కోట్లు, గుజరాత్ లో 14.85 కోట్లు, పంజాబ్ లో 8.52 కోట్లు, మధ్యప్రదేశ్ లో 7.99 కోట్లు, మిగతా హిందీ ప్రాంతాలలో 6.89 కోట్లు నెట్ సాధించి తన సత్తాను చాటుకుంది. ఇక మన పొరుగు రాష్ట్రాల్లో ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. తమిళనాడు రాష్ట్రంలో 38.57 కోట్లు, కర్ణాటకలో 28.20 కోట్లు, కేరళ రాష్ట్రంలో 14.66 కోట్లు, మొత్తంగా ఇండియా వైడ్ గా 469 కోట్ల నెట్ కలెక్షన్స్ సాధించింది బాహుబలి the conclusion. Overseas లో సాధించిన 141.39 కోట్లను కలుపుకుంటే మొత్తంగా 610 కోట్ల నెట్ కలెక్షన్ సాధించింది 5 రోజుల్లో బాహుబలి the conclusion. చూశారుగా తెలుగోడి సత్తా. సరిగ్గా ఉండాలే గాని మనకి సరైనోడు ప్రపంచంలో ఎవరు లేరని నిరూపించిన రాజమౌళికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు.